ఇప్పటికే రాజకీయాల్లో డబ్బు, మందుతో కూడిన ప్రలోభాలు కీలక భూమిక పోషిస్తున్నాయని, ఓటర్ల నుంచి నేతల వరకు ఇవి కీలకంగా మారుతున్నాయని అంటున్న సంగతి తెలిసింది. ఈ క్రమంలో ఇప్పటికే చాలా మందికి రాజకీయాలన్నా నేతలన్నా ఒక రకమైన ఏహ్యభావం వచ్చేసిందనే చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో బీహార్ కేంద్రంగా ఓ షాకింగ్ ఘటన తెర మీదకొచ్చింది. తాజాగా ఓ ఆంగ్ల మీడియా నిర్వహించిన స్ట్రింగ్ ఆపరేషన్లో బీహార్లో dirty పాలిటిక్స్ నడుస్తున్నాయనే విషయం తెరపైకొచ్చింది. ఇందులో భాగంగా ఎన్నికలకు ముందు కొంతమంది ఏజెంట్ల హై ప్రొఫైల్ విదేశీ అమ్మాయిలను పలువురు ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకుల ఇళ్లకు, హోటళ్లకు పంపుతున్నారని ఆ నివేదికలా ఆరోపించింది. ఈ వీడియోను చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వ్యవహారంలో సుమారు వంద మంది కంటే ఎక్కువ మంది అమ్మాయిలు పాల్గొన్నారనే ప్రచారము జరుగుతోంది. వీరిలో ఎక్కువ మంది ఢిల్లీ, బీహార్, జార్ఖండ్, నేపాల్, యూపీ సరిహద్దుల మధ్య పనిచేసే నెట్వర్క్స్ నుంచి తీసుకొస్తున్నారని నివేదిక పేర్కొన్న పరిస్థితి. దీంతో ఈ dirty politics స్ట్రింగ్ ఆపరేషన్ సంచలనంగా మారింది. ఈ సీక్రెట్ ఆపరేషన్లో ఒక కీలక పార్టీకి చెందిన కీలక నాయకులు తమతో మాట్లాడినట్టు నివేదిక వెల్లడించింది. ఇందులో భాగంగా తనకు నాయకుల అభిరుచి తెలుసని, వాళ్ళు గ్లామరస్ అమ్మాయిలను కోరుకుంటారని, ఇందులో కొంతమంది సింగిల్గా, మరికొంతమంది డబల్గా ఎంజాయ్ చేస్తారని, మరికొన్నిసార్లు ఇద్దరు నాయకులు ఒకే అమ్మాయితో సంబంధం కొనసాగిస్తారని చెప్పినట్లు తెలిపింది. ఈ విషయంలో ఉన్నత స్థాయి అమ్మాయిలతో ఆనందాన్ని ఏర్పాటు చేసే బాధ్యత తమపైన ఉంటుందని, బీహార్ ఎన్నికల్లో తమ పార్టీ కేంద్ర నాయకత్వం ఈ పెద్ద బాధ్యతను అప్పగించిందని ఆమె చెప్పుకొచ్చినట్లు సదరు మీడియా నివేదించింది. బీహార్లో ఓ పెద్ద నెట్వర్క్ను దర్యాప్తు చేసిన తర్వాత తమ బృందం ఈ నాయకురాలికి టచ్లోకి వెళ్ళినట్లు నివేదిక వెల్లడించింది. దీంతో ఈ వ్యవహారం ఒక్కసారిగా తీవ్ర సంచలనంగా మారింది. ఇప్పటికే రాజకీయాలపైన కొంతమంది ప్రజల్లో ఏహ్యభావం ఏర్పడిందని చెబుతోన్న వేళ ఇక నైతికత అనే మాటకు అర్థం ఎక్కడుందనే చర్చ మొదలైందని అంటున్నారు. దృఢమైన ఆధారాలు లభించే వరకు ఈ వాదనలు, ఆరోపణలు, నివేదికలు ఆర్ మీడియా ధృవీకరించదు. కానీ ఎన్నికల సమయంలో వినిపించే డబ్బు, మద్యం ప్రభావానికి ఇది అదనమనే చర్చ మాత్రం మొదలైందనే చెప్పాలి. ఇకపోతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం ఆదివారం ముగియనుంది. ఈ ఉప ఎన్నిక దృష్ట్యా హైదరాబాద్ పోలీసులు అన్ని ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు. ఉప ఎన్నిక జరగనున్న జూబ్లీహిల్స్ నియోజకవర్గం పరిధిలో నవంబర్ తొమ్మిదో తేదీ సాయంత్రం ఆరు గంటల నుంచి పోలింగ్ జరగనున్న నవంబర్ పదకొండో తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు ఆంక్షలు అమల్లో ఉంటాయని హైదరాబాద్ సిపి విసి సజ్జనార్ హెచ్చరించారు.
అదేవిధంగా తిరిగి ఓట్ల లెక్కింపు జరిగే నవంబర్ పద్నాలుగవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి నవంబర్ పదిహేనవ తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు ఆంక్షలు అమల్లో ఉంటాయని స్పష్టం చేశారు. ఎన్నికల సమయంతో పాటు ఓట్ల లెక్కింపు సమయంలో దాదాపు ఐదు రోజుల పాటు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మద్యం దుకాణాలన్నీ మూసివేయనున్నారు. వాటితో పాటు హోటల్స్, రెస్టారెంట్స్, క్లబ్లు మూసివేయాలని హైదరాబాద్ సిపి సజ్జనార్ ఆదేశించారు. శాంతి భద్రతలకు ఎలాంటి భంగం వాటిల్లకుండా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందన్నారు. అందులో భాగంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పోలింగ్ కేంద్రాలకు రెండు వందల మీటర్ల పరిధిలో ఐదుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది గుమిగూడడం పైన నిషేధం విధించారు. ముఖ్యంగా ఓట్ల లెక్కించే నవంబర్ పద్నాలుగున రోడ్లపైన కానీ ఇళ్ల మధ్యలో కానీ క్రాకర్స్ పేల్చడం నిషేధించినట్టు సజ్జనార్ తెలిపారు. ఎవరైనా పోలీసుల ఆదేశాలను ఉల్లంఘిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రెండేళ్ల కాంగ్రెస్ పాలనకు రిఫరెండంగా భావించాలని, ఓడిపోతే రేవంత్ రెడ్డి ఓటమిగా అంగీకరించాలని మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు ఛాలెంజ్ చేశారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు బీఆర్ఎస్ ఛాలెంజ్ను స్వీకరించలేదు. బీఆర్ఎస్ విజయం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతోనే మొదలవుతుందని, నవంబర్ పద్నాలుగున రాష్ట్ర ప్రజలకు విషయం అర్థమవుతుందని గులాబీ శ్రేణులు చెబుతున్నారు. అందరు మంత్రులు, సీఎం కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రచారం వారిలో ఓటమి భయాన్ని సూచిస్తుందని బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. అయితే గ్యారంటీలు నెరవేర్చిన కాంగ్రెస్ పార్టీకి జూబ్లీహిల్స్ ప్రజలు పట్టం గట్టి ప్రజాపాలనకు ఆమోదం తెలుపుతారని సీఎం రేవంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ తరపున దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ భార్య సునీత, కాంగ్రెస్ నుంచి సునీల్ యాదవ్, బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డి బరిలో నిలిచారు. అయితే గతంలో పోటీ చేసిన అనుభవం సునీల్ యాదవ్, దీపక్ రెడ్డిలకు ఉంది. సునీత తొలిసారి ఎన్నికల బరిలోకి దిగారు. ఏం జరుగుతుందో చూడాలి.